హలో సహోదరులారా, బాగున్నారా? సరే, నేనైతే చాలా బాగున్నాను. యేసు ప్రభు కొన్నిసార్లు ధైర్యం చెప్తాడు. అదేంటంటే చాలా జాగ్రత్తగా మనం వినాలి. చిన్న మంద భయపడకడి అని ప్రభు చెప్తాడు ధైర్యం. చిన్న మంద భయపడకడి. ఈ చిన్న మంద ఏమిటి, భయపడడం ఏంటి, ఇది ఎక్కడ జరుగుతూ ఉంటుంది చెప్పాలి. దీని గురించి తెలుసుకోవాలి. ఇప్పుడు ఎలాగంటే ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్గా మామూలుగా మనుషుల్లో కాకుండా కొన్ని జంతువుల్లో కూడా చెప్తాను. ఇప్పుడు దున్నపోతులు లేదంటే అదే గేదెలు అవి ఉంటాయి, అడవి గేదెలు అవి అవి అడవ ప్రాంతంలో మేస్తూనే ఉంటాయి. అయితే వాటికి భయం లేదా? భయం ఉంది. మరి వాటికి ఎలా ఎలా మనిషికి భయం ఉంది, వాటికి భయం ఉంది, అన్నిటికీ భయం ఉంది. భయం అనేది దేనికి లేకపోలేదు. కుక్కకు కూడా భయం ఉంది. రోడ్డు దాటినప్పుడు కుక్క కూడాను చాలామంది గమనించరు కానివ్వండి, రోడ్డు దాటుతున్నప్పుడు అలాగ వెళ్తుండగా కుక్క ఏం చేస్తుందంటే దానంతలది రోడ్డు దాటిపోతుంది. మీరు గమనించవచ్చు. ఎప్పుడు కుక్క మనిషినే వెంబడేస్తుంది. అసలు మనిషిని చూసి కుక్క నేర్చుకుంటుంది. అది చాలామందికి తెలియదు. అది అదేంటి మనిషిని చూసి నేర్చుకోవడం అంటారా? ఇంతకుముందు ఫస్ట్ కయీను యోబోలు ఉంటారు. యోబోలు ఏం చేసేవాడు? గొర్రెలే మేపేవాడు. కయీను వ్యవసాయం చేసేవాడు. అప్పుడే వ్యవసాయం, గొర్రెలు అనే వృత్తుల్ని స్టార్ట్ అయ్యాయి. అది మంచి అర్పణ ఆయన అర్పించేవాడు. ఈయన చెడ్డది ఏదో బట్టి ఏదో ఒక విధంగా అర్పణ అర్పించేవాడు కయీను. దేవుడు ఆయన అర్పణని అంగీకరించేవాడు. ఈయన అర్పణని అర్పణం అదే ఇచ్చేటప్పుడు దేవునికి అర్పించేటప్పుడు ఈయన అంగీకరించేవాడు. అందుకనే కోపం వచ్చేసి కయ్యోన్ని చంపేశాడు కుట్ర చేసి. అది ఏబులు ఏబులు చంపేశాడు. ఏబులు రక్తం దేవునికి మొరబెట్టింది. ఈ ఏం చంపాడు, ఏం చేశాడు దేవునికి తెలుసు. కాబట్టి ఈయనకి శపించాడు, దేశం ప్రభుత్వం అని. ప్రపంచమంతా తిరుక్కుని ఉన్నాడు కయీను. మనశ్శాంతి లేకుండా భయం భయంతోనే తిరుగుతున్నాడు. నన్ను ఎవరైనా చంపుతారేమో అని అడిగాడు కూడా. అన్న ఒక ముద్ర వేసాడు, ఎవరు కూడా నిన్ను చంప చంపి తీయడంతో శిక్ష అని. అయితే తప్పు చేసిన వాడికి చంపేయాలి కదా, దేవుడు ముద్ర వేయకూడదు కదా, చంపేయాలి కదా. అక్కడ సంపద్దను ముద్ర వేడుకొని సంపద్దనే ఒక ముద్ర వేసాడు. అంటే ఎలాగంటే విలేజ్ల్లో మనం చూస్తాం, ఎద్దులకి వాటికి అప్పటికోళ్ళని ఉంటాయి, ఊరి మీద ఉంటాయి. వాటికి ఏంటంటే ఆవులు అవి పిల్లలు పెట్టాలని అప్పటికోడిని దాన్ని ఊరి మీద వదిలేస్తుంటారు. దానికి ఒక ముద్ర వేస్తారు. దీన్ని ఎవడు కూడా అన ఏది మేసినా, చేలు మేసినా, ఏది మేసినప్పుడు కూడా దీన్ని ఏమనకూడదు అని. ఎవరు చేను తిరిని ఏమైపోయింది దాన్ని ఏమనకూడదు, కొట్టకూడదు. ఎందుకంటే దానివల్లే ఎన్నో అభివృద్ధి అవుతాయి. దాని ఆవులు అన్నీ వెళ్తుంటే ఎన్నో పిల్లలు అభివృద్ధి అవుతాయి కాబట్టి అప్పుడు అలా పెట్టారు. అలాగే ఈయన్ని కూడా ఊరి మీద అప్పటికోట్ల తిరుగుతున్నారా అని అంటారు చాలామంది. అదేవిధంగా కయ్యాన్ని కూడాను ఒక ముద్ర వేసి ఈయన ఎవరు సంపద ఎక్కడికి వెళ్ళి వదిలి అంటారు బాబు అని.
చంపితే వాడికి ఏడింతలు శిక్ష అని పెట్టాడు. అందుకే ఈయన చాలా దగ్గరికి నో కొన్ని ప్రాంతాలు తిరుక్కునే ఉన్నాడు ఆయన. ఎక్కడ పెళ్లి చేసుకోండి, ఎక్కడ ఉన్నాడో తెలియదు. అయితే అలాగ అలాగ అలా తిరుక్కుంటూ పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు అటు ముస్లిమ్స్ ఇటు క్రైస్తవులు ఎన్నో రకాలైన అయిపోయారు. పక్కన పెడదాం, అక్కడికి సబ్జెక్ట్ పక్కన పెడదాం. కానీ భయం భయంతోనే ఆయన బ్రతికాడు. ఎందుకంటే పాపం చేశాడు కాబట్టి భయంతోనే నిజంగానే. అందుకు ముద్ర చేసి అడుక్కున్నాడు, నన్ను చంపేస్తారేమో నేను పాపం చేశానని, నేను ఎక్కడ చచ్చిపోతున్నా ఏమో అని భయం కూడా ఆయనకి ఎన్నో రకాలుగా. కానీ చంపను అని ఎందుకు చంపలేదు దేవుడు అని మనం అనుకోవచ్చు. తప్పు చేసిన చంపవచ్చు, కానీ చంపితే శిక్ష అయిపోయినట్టే. ఇప్పుడు ఇచ్చే చట్టం అంటే జైల్లో కూడా వెంటనే చంపిరండి. అలా శిక్ష కుదిరి అనుభవిస్తే నీకు బుద్ధి వస్తుంది. కాబట్టి ఈ శిక్ష అనుభవించి ఆయన సాధ్యపరిచిన వ్యవసాయం కూడా పంటల పండదు అని శపించేసి ఆడు ఎంత కష్టపడినా శ్రమ మిగులుతుంది తప్ప ఒక రూపాయి రావట్లేదు. ఎందుకంటే శపించాడు. అలా దేశ దేశాలు ఆయన తిరిగి తిరిగి లాస్ట్కి అది విషయం కయ్యాను దేశ దేశాలు తిరిగి దేశ దిమ్మరి అనేసాడు. దేశాలు తిరగడమే అప్పుడు ఊరి మీద అప్పుడు కూడా అంటారు కదా ఆ టైప్లోనే. అయితే ఆయన పిల్లలే అలాగే అభివృద్ధి అభివృద్ధి అయ్యారు అక్కడ చాలా. తర్వాత ఇలాగాను సేతు తర్వాత పుట్టాడు ఆదాముకి, ఈయన ఫస్ట్ వాడు, తర్వాత ఒకడు చనిపోయాడు కనుక వాళ్ళ తల వంశం అభివృద్ధి అయ్యింది. అలాగ అలాగా ఈ కయ్యాను తాలూకా మనవలు కయ్యాను కొడుకే ఆనుకు, ఆనుక ముతో మనవడే నోహావు వాడు. అంతమంది సినిమా అంతరించిపోయారు. నోహావు టైం అప్పుడు కూడా ఎన్నో నాశనాలు భూమి మీద జరిగాయి. లైన్ అనేది ఒక తిన్ను లేదు. నోహావు తాలూకా కుటుంబం నుంచి వచ్చారు. అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ వంశం వాళ్ళ అభివృ అభివృద్ధి అయ్యింది. యాకోబు ఈ ఇవన్నీ మరి వేరు వేరుగా అన్నీ మారిపోయినాయి. బైబిల్ ఒకే కరెక్ట్గా స్టోరీ ఉండదు అక్కడ సంబరం బట్టి. కాకపోతే బైబిల్ యేసు ప్రభు గురించి సంబంధించిందే బైబిల్ అంతా ఉంటుంది. అప్పుడు యెహోవా వీరే వాళ్ళే బొట్టు పెట్టుకోవచ్చు అవి పెట్టుకొని గలిబిలి గలిబిలి ఉన్నాయి ఇవన్నీ. తర్వాత యెహోవా ఇందు బైబిల్ నుంచి వచ్చిందే. అబ్రహాంకి ఇద్దరు భార్యలు అయితే ఆఖరి తలకి పిల్లలే ముస్లిమ్స్ వాళ్ళు. వాళ్ళు కూడా కయ్యాన్ అని పేర్లు ఉంటాయి, వాళ్ళు కయ్యాన్ సంతానమే, మనం కూడా కయ్యాని సంతానం, ఆదాం తలకు సంతానమే. పక్కన పెడదాం. ఈ మ్యాటర్ వేరే వేరేగా తయారు చేశారు కానీ అరవై దేశాలు ముస్లిమ్స్ ఉన్నారు. సరే అవన్నీ పక్కన పెడతాం. కానీ దేశదేమనమై పాపం చేశారు కాబట్టి కష్టాలు పడుతూ తిరుగుతూ తిరుగుతూ ఉన్నాడు భయపడుతూనే. అయితే ఇక్కడ చిన్న మందా నువ్వు భయపడకంటాడు. ఎవరికి? పరిశుద్ధంగా జీవించిన వాళ్ళకి, నీతిగా ఉన్న వాళ్ళకి ఆ మాట చెప్పాడు దేవుడు, చిన్న మందా నువ్వు భయపడకము అని. అందుకే చిన్న చిన్న చర్చిలు పెట్టే వాళ్ళు ఏం చేస్తారంటే భయపడుతున్నారు. కానీ ధైర్యంగా ప్రార్థన చేయాలి, ధైర్యంగా ఉండాలి, చాలా తెలివిగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయి సువార్తకు కానీ, ఎక్కడికి వెళ్ళి సింగిల్ సింగిల్గా పది పదిహేను మందిలోన మన సువార్త చేసేస్తాం అన్న రెచ్చం చేస్తాం అని అనుకోకూడదు. వాళ్ళందరూ ఒకటైపోయి సాతాను కూడా ఆత్మ చాలా స్పీడ్గా ఉంటుంది. చెడు ఆత్మ ఎంత ఎవరికైనా ప్రారంభ ఎవరికైనా ప్రేరేపించి వాళ్ళు సాతాను ప్రేరేపిస్తుంది. పేడ నీళ్ళు చల్లడము, మట్టి కొట్టడము, దేవుడి గురించి మీరు చెప్తారు వినరు, ఇలాంటివన్నీ చేస్తూనే ఉంటారు సాతాను సంబంధుడు. అయితే చిన్న మంద నువ్వు భయపడకూడదు. ఈ మంద అనేది కలిసి ఉంటే కలదు సుఖము అన్నారు పెద్దలు. మందనేది గుంపులుగా ఉంటేనే దానికి సపోర్ట్ ఉంటుంది, విడిపోతే అవ్వదు. చిన్న మందైనను పది మంది ఊర్లో సపోర్ట్తో అంత ఆలోచన చేస్తూ జాగ్రత్తగా అడుగు వేయాలి. దేవుడు భయపడద్దండి, అని నేను సాయం చేస్తామన్నాడు. అలాగని మనం సింగిల్గా దూరిపోకూడదు ఎక్కడికైనా సువార్తలకి, కొన్ని విషయాలకి తొందరపాట్లు కానీ పడకుండా దేవుడు చెప్పినట్టు నెమ్మది, ఓర్పు, సహనం ఉండాలి. సరే, ఇది పక్కన పడదు. చిన్న మంద భయపడకండి. ఇక్కడ పశువులు మేస్తుంటాయి, ఆవులు, గేదెలు, కొన్ని దున్నపోతులు కొన్ని. వాటిని ఒక మంద గ్రూపుగా మేస్తాయి. పులి వస్తుంది. పులి వచ్చేటప్పుడు ఈ మంద ఇంకా దగ్గరికి అవుతుంటుంది. కారణం ఏంటి అంటే పులి మంద ఎక్కువ గుంపు గుంపు పులి మధ్యలోకి రాదు. కారణం ఏంటంటే కొన్ని దగ్గర చూశాను, ఇలాగే డిస్కవర్ కొన్ని ఉంటాయి కదా, చూశాను. ఇలా పులి వచ్చి ఇలా కొట్టేసరి పంచి కొట్టేసరికి ఈ గేదెలు దున్నపోతులు వచ్చేసి కొమ్ములు ఉంటాయి. వాటికి కూడా దేవుడు ప్రతిదానికి రక్షణ ఇచ్చాడు. ఆ రెండు కొమ్ములు తనకి విసిరితే పులి కూడా పల్టీ పడిపోయి పడిపోయిన ఎన్నో కళ్ళు కూడా పోయి చెవులు కూడా ఊడిపోయిన ఉన్నాయి. పులి పారిపోద్ది మనిషి గేదెలా కొడితే పది మంది అను పది గేదెలు కూడా పుడితే అప్పుడు చిన్న మంద గుంపులుగా ఉంటుంది. అప్పుడు ఈ మంద విడిపోయింది అనుకోండి, పులి కనిపెడుతూనే ఉంటుంది దూరం నుంచి. ఎప్పుడైతే మంద విడిపోయిందో వెంటనే వెనక్కి ఏ తుప్పల్లో ఉన్న గేదెని చూస్తుంది, సింగల్గా ఉన్నదాన్ని చూసి గోల్డ్ వెనక తట్టుని ఇలా మట్టి నాటేస్తుంది. ఇంకో పులి వస్తుంది, అది నాటేస్తుంది. నీకు పులి ఈ గేదె మరి నడవలేదు, వెంటనే గేదె మీదకు ఒక పులి ఎక్కేసి గుంతు పట్టేస్తుంది గేదెకి. పట్టిగానే ఇది అరు అరుపార అరిపితే అన్ని మంద వచ్చి దీన్ని కాపాడగలుగుతాయి. అరవకుండా నొక్కేస్తాయి తెలివితేటలుగా. సాతాను కూడా అలాగే తెలివితేటలు ఉంటుంది. అందుకే దేవుని సువార్త చేస్తున్నప్పుడు ఇరికిరికిల్లా తెలియపోకూడదు, మంద నుంచి విడిపోకూడదు. అందుకే ఎన్నో మా సంఘాలు కూడా కలిసి ఉండాలి, కలిసి ఉండాలి. సంఘం అంటే కట్టుబాటు. పది మంది మనం కలిసి ఉండేటప్పుడు ఎవరు కూడా మన ఏమీ చేయలేరు. ఎందుకంటే కలిసి ఉంటేనే. విడిపోయి ఏ సందుల్లోనూ ఆ సందులోనూ ఆశ కోసం అటు ఇటు వెళ్ళిపోయి ఎవరితో మాకు సంబంధం లేదు, నేనే నడిచేస్తాను అనుకోకూడదు. కొంత భాగం డబ్బులు పేదవాళ్ళకి, కొంత అదే సంఘము మీ దీనంగా ఉన్న సంఘాన్ని చర్చి అద్దె కట్టుకోలేరు, ఉండలేరు, అలాంటి సంఘాలు ఉంటాయి. వాళ్ళు కొంత సహాయం చేస్తూ ఆ సంఘానికి సహాయం చేయాలి. అందరూ కలిసి ఉండాలి. ఎవరికైనా ఏదైనా జరిగేటప్పుడు అందరూ కలిసి వెళ్ళాలి. ఇది సంఘం అనగా కట్టుబాటు. పది మంది ఉంటే ఎవరు కూడా ఏం చేయలేరు. అది విషయం. ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. సహాయం చేసుకుంటేనే. ఇంకా ఒక దగ్గర ఏమైందంటే ఒక నాటు బండి మీద ఎక్కువ సామాను పట్టుకుంటే అలా వెళ్తూనే ఉన్నది ఆ బండి, అటు ఇటు ఊగిపోతూనే ఉన్నది. ఊగిపోయి పడిపోతునే విధంగా ఉంది. ఎద్దులు లాగలేకపోతే రైతే ఏం చేస్తాడంటే దున్నపోతులు గుద్దేస్తాడు, కొరడతో కొట్టేస్తాడు, లాగలేకపోతాయి. ఎంతమంది ఎరుగోదులు వెళ్తాను కదా, దానికి ఎవరు కూడా ఎవరు కూడా సహాయం చేయలేదు. అలా వెళ్తూ ఒక సన్యాసి ఏం చేశాడంటే ఇలాగా ఆ ఒక నాటు బండి మీద ఉండేవి నాటు బండిలో ఇలా చెయ్యేసి ఇలా తోసాడు. ఒక్కడు తోస్తే ఇదంతా బరువు అంతా మోసుకెళ్తారు కదా ఎద్దులు. ఆడు తోక నులిపి గుద్దేస్తాడు, హే హే అనేసుకుని, కానీ నడవలేపుతుంది. నడవలోపల గుద్దేస్తాడు అంతే ఆయనకి తెలిసింది. కానీ బరువు ఎంత వేసాడో తెలియదు, ఎంత అప్పు ఎక్కుతుండో తెలియదు కదా. కానీ జ్ఞానం ఉండాలి. అయితే ఇక్కడ ఆయన ఇలా తోస్తున్నప్పుడు ఒక సన్య సన్యాసి గారు ఆయన వచ్చి సన్యాసి ఇలా తోశాడు. సన్యాసి గారు ఒక సాధువు అనమాట. అప్పుడు ఆయన చూసి ఇంకొకటి చెయ్యేశాడు అదే బండి మీద. ఆయన చూసి ఇంకో చెయ్యి ఎలా అలా ఆ దారి నడిచి అందరూ మనిషి చెయ్యేస్తే బండి ఏమైందంటే అలా గుడ్డెక్కిపోయింది, హ్యాపీగా సంతోషంగా వెళ్ళిపోయింది. దీని అర్థం ఏంటంటే ఎవరో దీన పరిస్థితులు ఉండేటప్పుడు ఒక మనిషి ఒక రూపాయి ఇస్తే ఇంకొకటి ఆయన చూసి ఇస్తాడు, ఆయన చూసి ఇస్తాడు. అలాగలా అందరూ ఇచ్చితే ఆ చిన్న సంఘము ఉండదు, పెద్ద సంఘం అవుద్ది. ఇది చిన్న సంఘమా భయపడకని యేసు చెప్పాడు. సింగల్ సింగల్గా వెళ్ళిపోకూడదు, గ్రూపులు గ్రూపులుగా ఉండి అందరు కలిసికట్టుగా ఉంటేనే సంఘం నడుస్తుంది. దేవునికి స్తోత్రం. Thank you.